మద్యం కేసు వ్యవహారంలో బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో మిథున్ రెడ్డి సిఐడి సంచలన విషయం చెప్పింది. ఒక అపరిపక్వ దశలో మాత్రమే మిథున్ రెడ్డి పిటిషన్ వేశారు. వాస్తవానికి మద్యం కేసులో మిథున్ రెడ్డిని నిందితుడిగా చేర్చలేదు. అలాగని చెప్పి ఆయన విచారణకు రమ్మని సిఐడి ఎటువంటి నోటీసు ఇవ్వలేదు. అంటే ఒక రకంగా మిథున్ రెడ్డి ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నట్టు, అది కూడా సాక్షాత్తు సిఐడి చెప్పిందని అనుకోవాలి. మద్యం కుంభకోణం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని నిందితుడిగా చేర్చలేదని, అలాగే విచారణకు రావాలని ఆయనకి నోటీస్ కూడా ఇవ్వలేదని సిఐడి తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా హైకోర్టుకు చెప్పారు. అపరిపక్వ దశలో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు అని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ప్రత్యేక అధికారిగా పనిచేసిన సత్యప్రసాద్ అలాగే మేజిస్ట్రేట్ ముందు ఇచ్చిన 164 స్టేట్మెంట్ ఆధారంగా మిథున్ రెడ్డిని మద్యం స్కామ్లో నిందితుడిగా చేర్చబోతున్నారు అంటూ పత్రికలో వచ్చిన కథనాల నేపథ్యంలో ఆయన ముందస్తు బెయిల్ కోరారు. అంతే తప్ప సత్యప్రసాద్ స్టేట్మెంట్కి సంబంధించి తన వద్ద ఎలాంటి సమాచారం లేదు అని వివరాలు తెలుసుకుని కోర్టు ముందు ఉంచేందుకు సమయం ఇవ్వాలని కూడా కోరారు. అందుకు అంగీకరించిన న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు విచారణని బుధవారానికి వాయిదా వేశారు. అరెస్ట్ నుండి రక్షణ కల్పించాలన్న మిథున్ రెడ్డి తరపు న్యాయవాది అభ్యర్థనను కూడా తోసిపుచ్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం వ్యవహారంలో గత ఏడాది సెప్టెంబర్ 23న సిఐడి పోలీసులు నమోదు చేసిన కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మిథున్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ అనుబంధ పిటిషన్ వేశారు. దీని మీద ఇప్పుడు సిఐడి క్లారిటీ ఇచ్చింది. అంటే ఒక రకంగా ఆయన అయితే ఏ కుంభకోణంలోనూ ఆయన పేరైతే చేర్చలేదు మద్యం కేసులో నిందితుడిగా అనేది. కాకపోతే ఆయన తొందరపడి అయితే మాత్రం కోర్టుకు వెళ్ళారు. కనీసం ఆయనకు నోటీస్ ఇవ్వలేదు, విచారణకు పిలవమని సిఐడి కూడా చెప్పలేదు, సిఐడి నోటీస్ కూడా ఇవ్వలేదు అనేది. అంటే ఒక రకంగా ఈ మద్యం కేసులో, లిక్కర్ స్కామ్ కేసులో సంబంధించి ఆరోపణలు మాత్రమే మిథున్ రెడ్డి సేఫ్ జోన్లో ఉన్నారని అనుకోవాలా, లేదా తర్వాత భవిష్యత్తులో ఆయనకు సంబంధించి నోటీసులు ఏమైనా ఇస్తే అప్పుడు కదా ఈయన బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించాలి అని చెప్పినట్ట చూడాలి.